Sridasha S nine health ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ ఉన్నాం. ఇప్పటికి మనము పెదపేగు ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి, కడుపులోకి శరీరంలోకి అగ్ని పెరగాలంటే మనం ఏం చేయాలి, ఈ విధానాలు మనం తెలుసుకున్నాం. ఇప్పుడు కఫం, కఫం అంటే నీరు. శరీరాన్ని శుద్ధి ఏ విధంగా చేసుకోవాలి? శరీర శుద్ధి లేనిదే ఆత్మశుద్ధి కలగదు. ఎందుకంటే ఒకదానికి ఒకదానికి లింకు కాబట్టి శరీరంలో మనం శుద్ధి చేసుకుంటే అవయవాల శుద్ధి క్లియర్గా అవుతుంది. ఒకటి మనం ఆలోచించినట్లయితే మన గృహంలో ఏ రోజుకు ఆ రోజు ఉదయాన్నే లేచి ఒకసారి చిమ్ముతాం, మళ్ళీ సాయంత్రం ఒకసారి చిమ్ముకుంటూ ఉంటాం. శుభ్రంగా చేసి మనం జీవించడానికి ఉపయోగకరంగా చేసుకుంటాం. అట్లాగే ఆలోచిస్తే మన శరీరంలో ఉన్నటువంటి అవయవాలలో ఉన్నటువంటి ఆ మలినాన్నంతా క్లీన్ చేయాలి అని అంటే మనం ఏం కావాలి? వాటర్తోనే మనం అన్నీ క్లీన్ చేసుకుంటాం కదా. మనం వండుకున్నటువంటి తపాల ఏ అయితే దబర్లు ఉన్నాయో, ఏ అయితే సామాన్లు ఉన్నాయో అవన్నీ క్లీన్ చేయాలంటే వాటర్ కావాలి. అలాగే నిత్యము పనిచేస్తున్నటువంటి మన శరీర అవయవాలన్నీ కూడా క్లీన్ చేసుకోవాలని అంటే లోన వాటర్ అనేది ఉండాలి. ప్రతి శరీరానికి రోజుకి నాలుగు లీటర్ల నుంచి ఐదు లీటర్లు ప్రతి ఒక్కరూ తాగాల. ఈ విధంగా చేసిన వారికి ప్రతి ఒక్క అవయవం కూడా శుభ్రంగా క్లీన్గా చేసుకునే శక్తి శరీరానికి వస్తుంది. ఆ మలినాన్ని అంతా బయటికి పంపించాలి అంటే ముందు వాటర్ ఉండాలి. ఎందుకంటే రక్తం కూడా మీకు సరఫరా ప్రశాంతంగా చేయాలి అని అంటే రక్తంలో నీటి శాతం సమస్థితిలో ఉండాలి. అలాగే శరీరంలో ఉన్నటువంటి అవయవాల్లో ఉన్నటువంటి, అలాగే మజిల్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి క్లీన్ చేయాలన్నా కూడా నీరు కావాలి. ఈ నీరు ఉంటేనే శరీరము చక్కగా శుభ్రం చేసి మన శరీరాన్ని నిద్రలేసి మళ్ళీ లే పనికి వెళ్ళాలి అంటే ఎంతో ప్రశాంతంగా ఉండాలి. ఆ విధంగా మిమ్మల్ని తయారు చేస్తుంది మీ శరీరాన్ని. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నీరు అనే భూతాన్ని మనము మన శరీరానికి సమ సమస్థితిలో ఉంచే విధంగా చూసుకోవాలి.
ఆ నీరు సమస్థితిలో ఉన్నప్పుడు మనలో ఊపిరితిత్తులు అనేవి కొన్ని అవయవాలు ఉన్నాయి. ఈ అవయవాలు ఉన్నాయి, ఊపిరితిత్తులు అనేవి. ఈ ఊపిరితిత్తులో తయారవుతున్నటువంటి శ్వాసకోశ ఏదైతే చక్కగా గాలి పీల్చుకొని వదులుతూ ఉన్నామో అదంతా కూడా అక్కడ తయారవుతున్నటువంటి పైనుంచి తయారవుతున్నటువంటి కఫము చేరిపోయి వాటర్ కానీ ఉంటే దాన్ని క్లియర్ చేసుకొని తగ్గించేసి పంపించే పంపించేస్తూ ఉంటుంది. అదే వాటర్ లేకపోతే అక్కడ లేయర్ లాగా కట్టేసి శ్వాసకి ఆటంకం కలుగ చేస్తుంది. ఈ కఫము అనేది ఊపిరితిత్తుల ద్వారా జరుగుతున్నటువంటి కార్యక్రమం కాబట్టి ఆ కఫాన్ని మనం ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు మీకు తెలియపరుస్తూ ఉన్నా. శ్రద్ధగా వినండి. ఇది కూడా చాలా సింపుల్ అయినటువంటిది. ఇది ఒక మనం చూసినట్లయితే ఈ కఫాన్ని లేయర్లా కట్టినటువంటి ఆ కఫాన్ని, ఎండిపోయినటువంటి ఆ కఫాన్ని శుభ్రంగా ఊపిరితిత్తుల చుట్టూ ఉన్నటువంటి ఆ కఫాన్ని తీసేయాలి అంటే మనకి చిన్న చిట్కాతో మీకు ఒక ఉపాయం చెప్తూ ఉన్నాను, ఒక చిట్కా చెబుతూ ఉన్నాను. చక్కగా అది చేసుకొని క్లియర్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. ఎందుకంటే వాటర్ అనేది మనం చెప్పాం, అది కూడా నాలుగు నుంచి ఐదు లీటర్లు తాగమంటే గుట్ట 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 తాగేస్తూ ఉంటారు. అట్లా తాగకూడదు. కొద్ది కొద్దిగా నోట్లో పోసుకొని చప్పరించుకుంటూ తాగాలి, అన్ని అవయవాలకు వెళ్ళాలని. అట్లా ఈ కఫాన్ని కూడా క్లియర్ చేసుకోవాలంటే ముందు వాటర్ ఉండాలి కాబట్టి ఆ వాటరు అనేది ఒక స్పూన్ తీసుకోవాలి, నీళ్ళు అనేది ఒక స్పూన్ తీసుకోవాలి, స్వచ్ఛమైన తేనె ఒక స్పూన్ తీసుకోవాలి. ఈ రెండు బాగా మిక్స్ అయ్యేటట్టు రెండు కలిసిపోవాలి. ఈ రెండు ఎప్పుడైతే బాగా కలిపేసి రెండు కలిసిపోయినాయి అనుకున్నప్పుడు నాలుగుతో మీరు ఎప్పుడైతే ఇది చేసేసుకున్నారో ఆటోమేటిక్గా ఇరవై ఒక్క రోజులు ఆ విధంగా చేస్తే మీ యొక్క ఊపిరితిత్తులు క్లీన్ అయిపోతాయి. అది ప్రతి ఒక్కరూ కూడా ఈ మూడు ఆతము పిత్తము వీటిని ఏ విధంగా చేసుకోవాలనేది మీకు తెలియపరిచి ఉన్నాం కాబట్టి దాన్ని ఈ కఫాన్ని క్లియర్ చేసుకోవాలంటే మనం ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా ఒక స్పూను నీళ్ళు, ఒక స్పూను తేనె బాగా శుభ్రంగా రెండు మిక్స్ చేసుకొని బాగా కలిపేసి దాన్ని ఉదయాన్నే మొహం కడుక్కున్న తర్వాత ఉదయాన్నే కడిగేసుకొని మొహం కడుక్కొని వెంటనే ఇది నాగేసిన తర్వాత ఒక వన్ అవర్ దాకా ఏమీ తీసుకోకుండా పరగడుపునే ఉండాలి. అప్పుడు దాని యొక్క పని అది చేసుకొని ఆ లంగ్స్ని క్లీన్ చేస్తుంది. మనము చెప్పుకున్నటువంటి కఫాన్ని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి అనేది చెప్పడం జరిగింది. తప్పకుండా ఈ మూడు అవయవాలు ఏ విధంగా క్లీన్ చేసుకోవాలనేది మీకు తెలియప మొట్టమొదటి దాంట్లో మనం చెప్పుకున్నట్లుగా వాతానికి సంబంధించి ఎలా క్లీన్ చేసుకోవాలి అంటే గాలి గాలి లేకుండా మన శరీరంలో సంస్థితిలో ఏ విధంగా పెట్టుకోవాలనేది. రెండోది అగ్ని, అగ్ని కిడ్నీలు ఏ విధంగా క్లీన్ చేసుకొని మనం చేయాలనేది చెప్పుకొని ఉన్నాం. అట్లాగే ఊపిరితిత్తులు సంబంధించినటువంటి మనం ఈ వీడియోలో మనం చెప్పుకున్నాం. కాబట్టి ఈ మూడు అవయవాలు ఎవరైతే సంస్థితిలో పెట్టుకుంటారో, ఈ యొక్క భూతాలని సంస్థితిలో పెట్టుకుంటారో వారికి మంచి ఆరోగ్యాలు ఉంటాయని కోరుకుంటూ దీన్ని అమలుపరుచుకొని మీరు చక్కగా మీ జీవితాన్ని సంతోషంగా ఆయురారోగ్యాలతో జీవిస్తారని మనసారా కోరుకుంటూ మీరందరూ తప్పకుండా మా యొక్క Sridasha S nine health care ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని మనసారా కోరుకుంటూ మీ అందరికీ శుభాభివందనాలు.